హాయ్ హలో నమస్తే, welcome back to our channel Telugu cine spot. అయితే Salaar మూవీ కోసం Prabhas అన్న ఫ్యాన్స్ ఎంతలా వెయిట్ చేశారో ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. అయితే రీసెంట్ గా ఈ మూవీ రిలీజ్ అయిందన్న విషయం మనందరికీ తెలిసింది. అయితే రిలీజ్ అయినప్పటి నుంచి మూవీకి పాజిటివ్ అయితే వస్తున్నాయి. అలాగే ఈ మూవీ రికార్డుల మోత మోగిస్తుంది. ఇంకా ఈ మూవీ చూసిన వాళ్ళకైతే అర్థమవుతుంది, Prabhas అన్నని ఎలివేట్ చేసే సీన్స్ అయితే మామూలుగా లేవు. మూవీ అయితే ర్యాంప్ ఉంది. మీలో ఎంతమంది మూవీని చూసారో ఖచ్చితంగా కామెంట్ చేయండి. అయితే ఈ మూవీ రిలీజ్ అయ్యి కూడా వన్ డే అయితే కంప్లీట్ అవుతుంది. అయితే ఈ మూవీ ఫస్ట్ డే కలెక్షన్స్ కి సంబంధించి మూవీ టీం నుంచి అఫీషియల్ అప్డేట్ అయితే వచ్చింది. అయితే ఈ మూవీ ఫస్ట్ రోజే 178 కోట్ల గ్రాస్ అయితే వసూలు చేసిందంట. 2023లో రిలీజ్ అయిన మూవీస్ లో బిగ్గెస్ట్ ఓపెనింగ్ కలెక్షన్స్ వచ్చింది Salaar మూవీకి. ఇది Salaar మూవీతో Prabhas అన్న ఇంకో రికార్డ్ అయితే క్రియేట్ చేశాడు. ఏంటంటే ఇండియాలో రిలీజ్ అయ్యి ఫస్ట్ డే రోజు హైయెస్ట్ గ్రాస్ కలెక్ట్ చేసిన టాప్ 4 మూవీస్ లో Prabhas అన్న మూవీస్ 2 ఉన్నాయి. ఈ వీడియో చూసిన Prabhas అన్న ఫ్యాన్స్ అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ ఏంటంటే మన ఛానల్లో ఉన్న వీడియోస్ అయితే ఒకసారి చెక్ చేయండి. నచ్చితే మాత్రం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని మూవీ అప్డేట్స్ తో మళ్ళీ కలుద్దాం.